Welcome to Sirihasini sarees అండి. ఈరోజు బెనారస్ చీర కట్టుకుని కొంచెం బెనారస్ చీరలతో ఎక్కువ tussar చీరలు, ఎక్కువ అంటే ఎక్కువ కాదు, ఓ 10 tussar చీరలతో మీ ముందుకు వచ్చింది. ఈ tussar చీరలు మాత్రం radhamma దగ్గరే దొరుకుతాయి. ఇదే మళ్ళీ మొదలు పెట్టనా? ఎస్ అండి, నిజంగానే కూడా ఇంత మంచి వెరైటీ నేను ఫస్ట్ టైం చూసాను, అందుకని గొప్ప ఎక్కువైపోతున్నాను. <laughs> Lambani work, pithawork, tussar embroidery అన్ని పేరుకి ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెప్పించాను. ఎందుకంటే 20,000, 15,000, 10,000 అబోవ్ sarees కదా. ఇక్కడ కామెంట్లు ఎక్కువ మంది పెట్టారు, అందరికీ కట్టుకోవాలని ఉన్న రేట్ ఎక్కువ అని. నేను 700 దగ్గర నుంచి 500 కూడా అమ్ముతున్నాం. ఒక్కొక్కసారి 700, 1000 రూపాయల దగ్గర నుంచి అమ్ముతున్నాను నేను. 1,00,000 రూపాయల వరకు నేను చూపించాను. యాక్చువల్గా చూపించానా 1,00,000 వరకు? ఏమో చూపించుంటాను. నేనైతే 2 lakhs saree కూడా చూపించాను అనుకుంటున్నాను. సో మీకు ఏ రేంజ్లో కావాలన్నా నేను వీడియోస్ పెడుతున్నాను. కాదంటే వైడ్ రేంజ్లో నేను తెప్పించలేకపోతున్నాను, ఎక్కువ కొంచెం పెట్టాలి కదా పెట్టుబడులు. అందుకని అన్ని రేంజ్ల్లోని అందరికీ అందుబాటులో నా చేత్తో అమ్మ ఎవరికి ఇప్పిస్తారో అనుకుంటున్నా నేను ముందుకెళ్తాను కాబట్టి ఖచ్చితంగా అందరికీ నచ్చేలాగా అందరికీ అందుబాటులో ఉండాలని ట్రై చేస్తుంది మీ radhamma. ఏమైనప్పటికీ ఈరోజు బెనారస్ చీరలు ముందు చూసేద్దామండి, ఎందుకంటే ఇవి నాలుగే కదా. ఇది యాక్చువల్గా అండి మన సిరిహాసిని అమ్మవారికి కాళరాత్రి అవతారంలో అలంకరించడానికి బ్లాక్ వెతికి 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 ఏం దొరకట్లేదని, జార్జెట్టే దొరికితే పర్వాలేదులే ఫుల్ బ్లాక్ దొరికింది కదా అని ఇది యాంటిక్ కొంచెం కాపర్ జరీలాగా వచ్చిందండి. బాగా నచ్చింది నాకు. కానీ ఇది అమ్మవారికి కట్టి చీరలా అనిపించకపోయినా కూడా నేను ప్యూర్ జార్జెట్ అండి ఇది. ఇంకా బనారస్లో నేను వెళ్ళినప్పుడు తీసుకున్నదే. అయితే ఇది కొనేసిన తర్వాత నాకు 4-5 కంచిలో దొరికినాయి, మళ్ళీ అన్ని వెరైటీస్ లో దొరికినాయి. ఇది నేను అమ్మకు వంటికి అలా పట్టేస్తుంది, పాదాల దగ్గరనే వేద్దాం, లేదంటే అమావాస్య రోజు సరదాగా కడదామని ఉంచి ఉంచి అవ్వటం లేదు, ఏ పట్టు చీర కట్టేస్తున్నాను నేను. ఇది కట్టాలంటే నాకు ఇబ్బంది అండి, ఇవి మళ్ళీ అంటుకుపోతే 4-5 చీరలు పాదాల దగ్గర పెట్టాలి, 4-5 చీరలు మళ్ళీ ఆ పాదాల దగ్గర పెట్టి నేను కట్టడం లేదు. సో అందుకని సేల్కి పట్టుకొచ్చేసాను. ఇదైతే మీరు కట్టుకుంటారు, లేకపోతే అమ్మ మీద వేసి అమ్మ ఇది నీకని చూపించి ఇలా చూపించి అలా కట్టేసుకుందామని డిసైడ్ అయిపోయి మీ ముందుకు తీసుకొచ్చానండి. ఇది saree మొత్తం పైన కింద సేమ్ బోర్డర్స్ అండి, ప్యూర్ ఇది. ఇంకా అసలు ఇది అందుకే కాస్ట్ ఎక్కువ. రిచ్ పళ్ళు అండి. బ్లౌజ్ ఒకవైపు బ్లౌజ్ రిచ్ ఇచ్చారు. బ్లౌజ్ నేను చూడలేదు యాక్చువల్గా, ఇప్పుడు చూస్తున్నాను. చాలా బాగుంది కదా, బాగుంది కదా. మడత తీసేస్తున్నాను. ఇది బ్లౌజ్ అండి. ఇవన్నీ సిల్క్ మార్క్ సర్టిఫైడ్ అండి నాకు వస్తున్నవి. నేను అవన్నీ వాళ్ళు మార్కింగ్ ఇలా స్టిక్కర్స్ కింద ఇచ్చేస్తున్నారు, వాటిని నేను అంటించటం లేదు, దాంతో అవి పోతున్నాయి, అందుకే మీకు చూపించలేకపోతున్నాను. ఇది చీర మొత్తం ఇలా వస్తుందండి. చీర అందాన్ని చూసి మైమర్చిపోయిన radhamma. ఇది తమ్నేల్ ఇచ్చే. బాగుంది కదా.
ఇది పళ్ళు అండి. చీర అంతా ప్లెయిన్, పైన కింద సేమ్ బోర్డర్స్, ప్యూర్ జరీ. ఈ జరీ గోల్డ్ కాదు, సిల్వర్ కాదు, యాంటిక్ జరీ అండి. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే మీది, లేకపోతే మీ రాధమ్మది. మొదలు పెట్టింది radhamma. ఇది టిష్యూ ఆర్గంజా అండి. మొత్తం జరీ ఒక రేంజ్ లో కనిపించింది నాకు ఇది. ఇది కూడా సిల్క్ మార్క్ సర్టిఫైడ్ అండి. చూసారా, ఇది ఎక్కువ ఓపెన్ చేయదలుచుకోలేదు, మీకు ఫోటో యాడ్ చేస్తాను. ఇది గోల్డ్ సిల్వర్ రెండు కనిపిస్తున్నాయి కదా, గోల్డ్ కి సిల్వర్ కి మధ్యలో ఉన్న జరీ saree మొత్తం వచ్చిందండి. ప్యూర్ గోల్డ్ లా మెరిసిపోదు, ప్యూర్ సిల్వర్ లా మెరిసిపోదు, రెండింటికి మధ్యలో మనకి ఇది వచ్చింది. ఎందుకు ఓపెన్ చేసే ఉద్దేశంతో లేను మీకు, అందుకనే ఇంత కథ చెప్తున్నాను. ఇది పళ్ళు అండి. పళ్ళు అంతా ఇలా ఇచ్చారు. మీకు ఫొటోస్ లో ఎలా పడుతుందో తెలియదు కానీ నాకైతే ఒక రేంజ్ లో కనిపించేసిందండి ఇది. బయట కూడా నేను తెచ్చినందుకు నేను సాటిస్ఫై అయ్యాను, నాకు అంతే అందంగా ఉంది. ఇది పూర్తిగా పార్టీ వేర్ అండి. మనం 1,00,000 రూపాయలు చీర చూపించాను కదా, నేను 2 లక్షలు అన్నపూర్ణమ్మ కట్టాను. ఆల్మోస్ట్ ఇది కూడా అలా ఉంది, కానీ కొంచెం ఇది లైట్ ఇదండి చిన్నండి. బ్లౌజ్ కి ఓన్లీ బోర్డర్స్ లో జరీ, బోర్డర్స్ లో జరీ వచ్చిందండి. సారీ ఒక్క బోర్డర్ లాగా వచ్చింది, హ్యాండ్స్ వేసుకోవడానికి మాత్రమే ఉంటుందండి. ఎప్పుడైనా సరే బెనారస్ మనకి సింగిల్ బోర్డరే ఇస్తారండి. కంచిపట్టు అయితే చక్కగా ఇచ్చేస్తారు, కానీ ఇది చీర అండి. చీర మొత్తం ఇలా వస్తుంది. ఓన్లీ బ్లౌజ్ పళ్ళు మాత్రమే కొంచెం డిజైన్, చీర అంతా ఈ బుటీస్ వచ్చిందండి గోల్డ్ సిల్వర్ లో. ఎందుకంటే ఓపెన్ చేయండి, సిల్క్ మార్క్ సర్టిఫైడ్ అండి. ఇంకా ఇది బెనారస్ జార్జెట్, అది ఎల్లో కదా, ఇది black. Pure Banaras georgettes, silk mark certified అండి. ఇంకా అన్డౌటెడ్లీ ఇంక ఇవి దీన్ని మించిన ఉంటాయండి, ఎందుకంటే 30,000కి 40,000కి వెళ్ళిపోతే ఇవి బాగుంటాయి. ఇవి నేను మిడిల్ గా ఉంటాయి కదా, అందుకని ఇవి ప్రిఫర్ చేస్తాను. ఇది పక్కాగా మ్యాంగో ఎల్లో అండి. మస్టర్డ్ ఎల్లో పడిపోతుంది, మస్టర్డ్ ఎల్లో కాదు, మరి మీకు ఎలా పడుతుందో. పక్కా మ్యాంగో ఎల్లో, మ్యాంగో ఎల్లో మీద రిచ్ పళ్ళు అండి. బ్లౌజ్ ఏమో చెప్పాను కదా సింగిల్ బోర్డరే ఇస్తారండి. నేను ఇదంతా ఓపెన్ చేస్తే మళ్ళీ దెబ్బతింటదేమో. ప్లెయిన్ అండి బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజు, ఒక బోర్డర్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. నేను బెనారస్ చీరలు ఎక్కువ కడతాను కాబట్టి. ఇది కూడా బెనారస్, ఇది ఒక 25 years back saree. ఇప్పుడు ఇవి రావట్లేదు, ఏమోలే ఫోటోలు పెడితే వాళ్ళు చేసేస్తారు, మీకు ఏవి కావాలని డిజైన్ చేస్తానమ్మా అంటున్నారు. మాతా అంటే మా ఓకే, ఎక్కడికి వెళ్ళిపోతాను. బ్యాడ్ గర్ల్ రాదమ్మా, ఇదిగో <laughs> ఇదిగో చీర బాగుంది కదా, ఇదండి చీర మొత్తం రిచ్ పళ్ళు, పైన కింద సేమ్ బోర్డర్స్, పక్కగా బెనారస్ అండి. బెనారస్లు పిచ్చున్న వాళ్ళు అయితే ఆలోచించకుండా తీసుకోవచ్చు, ఎందుకంటే 16,000 17,000 అలా అమ్ముతున్నారండి. నేను కొంచెం ఇవి డిఫరెంట్ వెరైటీస్ చూపించాలి, లాభాల కంటే ఇంపార్టెంట్ radhamma దగ్గర అన్ని వెరైటీస్ వెయ్యాలి, నా దగ్గర వెళ్ళాలి అన్న ఉద్దేశంతో మాత్రమే నేను ఇవి తెప్పించి తక్కువ మార్జిన్స్ కూడా చూడట్లేదండి. ఇంక ఇదైతే అయితే మీది, లేకపోతే సిరిహాసింది. ఒక్క చీరన్నా అమ్మది అనకపోతే కుదరదు కదా.
అమ్మకనే అమ్మని దృష్టిలో పెట్టుకుని ఎవరు తీసుకోకపోతే అమ్మకి కడితే బాగుంటుందని తెప్పించానండి. ప్యూర్ బనారస్, ఇది 25,000. ఎవరికైనా నచ్చితేనే తీసుకోండి, అడగండి, లేకపోతే మెసేజ్లు పెట్టకండి. ప్రైస్ మెన్షన్ చేయటం నాకు ఇష్టం లేదు, అందుకని చెప్తాను. <laughs> ఎంత అమాయకురాలి రాధమ్మ అనండి. ఇదిగోండి బ్లౌజ్ వైలెట్ కలర్ ఇచ్చారండి. ఇదిగోండి బ్లౌజ్ కి సిల్వర్ కలర్ బోర్డర్ ఒక సైడ్ వస్తుందండి. బెనారస్ లో ఎప్పుడు సింగిల్ బోర్డరే బ్లౌజ్ లో వస్తుంది. పదే పదే అదే మాట చెప్తున్నా రాధమ్మ. చీర పళ్ళు అంతా రిచ్ పళ్ళు, లావెండర్ కలర్ అండి. నలిగిపోతుందని ఎంత కష్టపడిపోతున్నానో చూడండి. She handling very badly అని పెడతారు మళ్ళీ ఎవరో. ఇదిగోండి చీర సూపర్ కదా. ఇది 200 కలర్స్ 300 కలర్స్ యూజ్ చేసిన saree అని ఒకసారి తిరిగి చూసారా? మా చిన్నప్పుడు కాదు, 10 ఏళ్ళు 15 ఏళ్ళ కిందట ఆ మోడల్లో డిజైన్ చేశారు. చెక్స్ అంతా మళ్ళీ 3-4 కలర్స్ యూజ్ చేశారండి. సిల్వర్ కలర్, ప్యూర్ జరీ అన్నారు, ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. చాలా అంటే చాలా బాగుంది. మీరు అక్కడికి వెళ్ళి కొనుక్కున్నా కూడా ఇంతకంటే తక్కువకి రాదు, ఇంకా ఎక్కువే ఉంటుందండి. నేను ఎక్కువ కొంటాను కదా, నాకు అందుకని తగ్గించి ఇస్తారు. సో దీది దీది అంటారు, మాజీ అంటారు. మాజీ అని వాళ్ళు వేరు, మాతాజీ మాతాజీ అని వాళ్ళు వేరు. ఇదిగోండి ఈ చీర బాగుంది కదా, బాగుంది కాదు చాలా బాగుందండి. ఇంకా మళ్ళీ టస్సెస్ లోకి వచ్చేసామండి. ఒకటి ఎవరో అడిగారండి, ఒకటే ఉంటే ఎక్కువ మంది అడిగారని ఆ సేమ్ కలర్ దొరకకపోతే నాకు ఈ కలర్ పంపించారు. నైలాన్ టస్సర్ అండి ఇది. ఇవి చాలా బాగున్నాయండి ఇవి. రేట్లు బట్టే పళ్ళులో ఇలా ఇచ్చారండి. ఇవి లైట్ వెయిట్ లో ఉంటాయండి. నేను వేసేసుకోవట్లేదండి లాభాలు. నేను పడిన రేట్ల మీద మినిమం గా మార్జిన్స్ తప్పితే ఇవి అసలు బయట మీకు చాలా ఎక్కువ ఉంటాయి. క్లాత్ వాల్యూ అండి ఇది. టస్సర్ ప్లెయిన్ అండి, ఇది ప్యూర్ టస్సర్ అండి. ఇంకా అసలు టస్సర్ అంటే ప్యూర్. ఇవి 6000, 4000, 2000, 2000 కూడా ఉన్నాయండి. ఇది ప్రింటెడ్ టస్సర్ అంటారు. ఇవి ప్యూర్ క్వాలిటీ అండి. సిమెంట్ కలర్, పేల్ గా కనిపిస్తుంది, అఫీషియల్ లుక్ అండి. నేను చూపించి మామూలుగా నా సెలెక్షన్ అంటూ రెడ్లు గ్రీన్లు వేస్తాను కదా, అలా కాదు. సిమెంట్ కలర్, అఫీషియల్ వర్క్. అసలు ఇది ఒక రేంజ్ అండి. ఈ ప్రైస్ ని బట్టి దీన్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఓ మెరిసిపోమండి ఇవి. కట్టుకునే వాళ్ళు మాత్రమే దీన్ని ఆర్డర్ చేసుకోండి. ఆ రేట్ ఎక్కువ కొనుక్కోగలం అనుకుంటే ఇవి తెలియని వాళ్ళు గమ్ముని కొనుక్కుని ఇదేంటి ఇలా ఉంది అని అనుకుంటారేమో. నాకు ఒకళ్ళిద్దరు తగిలేసరికండి విసుగు వచ్చేసింది, అందుకే ఇంత ఎక్స్ప్లెనేషన్ ఇచ్చేస్తున్నాను, అన్నెసరీ ఎక్స్ప్లెనేషన్ యాక్చువల్గా ఇదంతానే. ఓకే, ఇది ఒక టస్సరు. ఇది అయితే మీది, లేకపోతే మీరు రాధమ్మది, లేదంటే మా అక్కలకి అమ్మేస్తాను. <laughs> మా అక్కలు ముందే లైన్లో పెట్టాను, ఇదిగో నేను వీడియో చేస్తున్నాను, వెళ్ళకపోతే మీరు నెల నెల చెప్పకూడదు కదా, మీ దగ్గర డబ్బులు ఉన్నప్పుడు వేసేద్దరు కానీ అప్పుడు పట్టుకెళ్తారు కానీ చీరలు అని చెప్పి పెట్టాను మా అక్కల లైన్లో. సో ఇదైతే మీది, లేకపోతే మా అక్కలది. నాకు నావి కొన్ని సెలెక్ట్ చేస్తా.
మీకు చూపించకుండా సెలెక్ట్ చేస్తానండి. ఇవి tussar అండి, జరీ బోర్డర్స్ అంటారు, ప్రింటెడ్ tussar జరీ బోర్డర్స్ అండి ఇవి. ఈ క్లాత్లు ప్యూర్లు అండి. మెయిన్ మనకి ఇంత కాస్ట్ ఎందుకు పడుతుంది అంటే ప్యూర్ అండి. ఇవి తక్కువ రేట్లో చాలా ఎలా ఉన్నాయంటే తెప్పించాను, అవి కూడా నేను అసలు సేల్కి పెట్టలేదు. బరక బరకగా ఏమనాలి, రఫ్గా ఉండండి, షార్ప్నెస్ వచ్చేసి రఫ్గా ఉండి లైట్ వెయిట్ లో కనిపించకుండా స్మూత్నెస్ కూడా లేకుండా ఉన్నాయి. యాక్చువల్గా ఇవి tussar అంటేనే ఒక రఫ్ వస్తుంది, అవి ఇంకా భయంకరమైన రఫ్నెస్ మాట. ఎక్కడో తెప్పించాను. సో అందుకని ఇవి ప్యూర్ టస్సర్స్ అండి. ఒక రేంజ్ అండి. నాకు నచ్చినాయి అండి. ఎవరికైనా నచ్చితే తీసుకోండి, లేదండి అది వేరు. ఇది బ్లౌజ్ చూపించడం మర్చిపోయానండి. క్లాత్ని ఎంజాయ్ చేస్తూ బ్లౌజ్ అంతా స్మాల్ ప్రింట్స్ ఇచ్చారండి. మనకి మంగళగిరిలో వస్తున్నాయి కదా, అలాగే lines pink colour plain lines ఇచ్చారు, జస్ట్ లైన్స్ అండి. ఈ పళ్ళు అంతా అంటే ఇప్పేస్తే చూసారా, ఇది పళ్ళు అండి. తిరిగేసి చూపిస్తున్న radhamma. అమ్మయ్య, మన వీడియోలోకి వచ్చామండి. ఇది బ్లౌజ్ అండి. ఎప్పుడైనా సరే saree అండి ఇలా చూపిస్తే మీకు అర్థం కాదండి, కట్టుకుంటే అండి బ్లౌజ్ వేసుకుని. నేనేం కట్టుకున్నానో మర్చిపోయి చూసుకుంటున్నాను. నేను యాక్చువల్గా అండి టస్సర్స్ చాలా తక్కువ ప్రిఫర్ చేస్తాను, ఎందుకంటే రెండో మూడోనే కొనుక్కున్నాను నేను. అవి చాలా ఎక్కువ కాస్ట్లు పెట్టుకున్నాను అప్పుడు. వీటికంటే కాస్ట్లు ఎక్కువ పెట్టానండి, వీటికంటే బాగాలేనివి కాదంటే అది ఒకటి ఏంటంటే లంగావణి స్టైల్. మా అక్క గొడవ కూడా చేస్తుంది, మా రెండో అక్క, టస్సర్స్ తెప్పించి టస్సర్స్ తెప్పించాను, తన కోసం తెప్పించిన చీరలు వెళ్ళిపోయింది. ఇది ఎప్పుడో పెట్టుకుంటాం కూర్చుని. టస్సర్లో త్రీ కలర్స్ అవైలబుల్ చేశానండి. చాలా అంటే చాలా బాగుందండి. ఇది కాఫీ కలర్, చాక్లెట్ కలర్ అనొచ్చు, కాఫీ కలర్ అని కంటే చాక్లెట్ కలర్ అండి. చాక్లెట్ కలర్ కి కాఫీ తాగుతుంటే వచ్చే కలర్ బోర్డర్స్ లా కనిపిస్తుంది అన్నమాట. యాంటిక్ జరీ అండి ఇది. చీర అంతా లతల్లా వచ్చింది. పళ్ళు ఏమో సేమ్ కలర్ అండి, అదే బోర్డర్స్ లో వచ్చిన కలరు. బ్లౌజ్ కూడా చూసేద్దాం, నేను ఓపెన్ చేయకుండా చూస్తున్నాను చీరలు. ఇది బ్లౌజ్ స్మాల్ ప్రింట్ వచ్చిందండి, హాఫ్ స్కర్ట్ బోర్డర్ లాగా హాఫ్ ప్రింట్ ఇచ్చారు. నా సెలెక్షన్ ఎక్కువ ప్రింట్లు ఇష్టపడినని తెలుసు కదా, సో ఈ మధ్య కడుతున్నానులే అలా అనేస్తున్నాను. కానీ ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. టస్సర్స్ ఇష్టంగా కట్టుకునే వాళ్ళకి. నాకు ఇప్పుడిప్పుడే తెలుస్తున్నాయండి ఇన్ని రకాల చీరలు ఉంటాయని కూడా ఇప్పుడే తెలుస్తుంది. జార్జెట్కి షిఫాన్కి తేడా ఇప్పటికే అర్థం కావట్లేదు నాకు. రెండు సిల్క్ చీరలాగే పరువు తీసేస్తుంది రాదమ్మా. జార్జెట్ చీరలు ఫ్యాన్స్ ఉన్నారంటే అసలు నువ్వు మాట్లాడకమ్మా, నేను చీరల గురించి మాట్లాడకమ్మా, చూపించే అమ్మా అని బతిమాలేస్తా. సూపర్ మాట. చూడండి అసలు ఈ చీర చూస్తే మాటలు కూడా పడిపోయినాయి నాకు. ఈ కలర్ ఏంటో చెప్పరా.
మజంతా కలరే అమ్మయ్య ఏంటో అసలు మజంతా అంటే ఏంటో తెలియదు, మీరు చెప్పండి. ఇదిగో అండి ఈ చీర ఇంకింతే అండి, ఇంతకంటే చూపించనండి, అసలు నేను చూడలేదు కదా, చూసేద్దాం. ఇది పళ్ళు, చీర అంతా ఇలా వచ్చింది. ప్యూర్ క్లాత్లు అండి ఇవన్నీ. టస్సర్ క్వాలిటీ అంటే టస్సర్ radhamma దగ్గరే కొనుక్కోవాలి. radhamma ఎంత హడావుడి చేసేసి ఇంత కాసులు పెట్టేస్తుంది ఏంటి అసలు, radhammaకు భయం లేదు అనండి ఎవరో ఒకరు. వద్దు అనొద్దు, ఎవరు ఏమనకూడదు. నో, నేను radhammaని, నేను అందరికీ చెప్తాను. లేదు ఎవరు చెప్పినా వింటాను, నేను డెసిషన్ నా తీసుకుంటా. ఇది correct. Multi colour, Lambani work, mirror work. Lambani work అంటేనే లంబాడి తయారు చేసి డిఫరెంట్ డిఫరెంట్ వర్క్స్ అంటండి. కొట్టేసుకోండి నెట్లో, దీని వాల్యూ తెలుస్తుంది. ఇన్ని కలర్స్, ఇన్ని స్టిచ్చెస్ కలుస్తాయండి. దీని అందం అంటే కట్టుకుని తీరాల్సిందే తప్పితే. ఇవండి నేనైతే పెళ్ళికి కట్టుకెళ్ళిపోతాను, ఎందుకంటే కట్టుకునే వాళ్ళు చూసి వాళ్ళందరూ అని చూస్తారు. కానీ ఇది మనం ఎంజాయ్ చేయొచ్చు. అక్కడ ఉన్న వాళ్ళందరూ మెరిసిపోతూ ఉంటే మనం డల్గా, స్పెషల్గా, అందంగా సూపర్ అండి. అసలు చూడండి వర్క్, వెనకాలేమో మనకి ఎక్కడ థ్రెడ్స్, ఇంత వర్క్ కూడా చిన్న చిన్నగా ఎక్కడైనా తగిలితే తప్పితే. బోర్డర్స్ లో అండి క్రేప్ బెనారస్ క్లాత్లు వేస్తారండి. ఇది పింక్ బ్లూ కదా, ఇవి దీన్ని ఫేసింగ్ వర్క్ ఏదో అంటున్నారండి. నేను చేయించాను 2 చీరలు, వీలైతే అవి చూపించడానికి ట్రై చేస్తాను. బోల్డ్ ఖర్చు పెట్టేశానండి నేను ఆ చీరకి అలా చేయించడానికి, ఆ బ్లౌజ్ అది డిజైన్ చేయడానికి. వీలైతే మీకు అది ఈరోజే చూపించడానికి ట్రై చేస్తాను. పళ్ళు అంతా ఇలా వచ్చిందండి. ఇందులో జామెట్రికల్ డిజైన్స్, సర్కిల్స్, ట్రయాంగిల్స్, అసలు అన్ని షేప్స్ వాడతారంట. దీనికి యునెస్కో గుర్తింపు కూడా వచ్చిందంటండి ఈ వర్క్. యాక్చువల్ గా అవార్డ్స్ వచ్చినాయి అంట, ఫిల్మ్ ఫెస్టివల్స్ లో కట్టారంట. దీని గురించి చాలా స్టోరీ చెప్పారు వాళ్ళు మనకి. Whatever it may be, నాకైతే తెగ నచ్చేసింది, నేను తెప్పించేసాను. ఇంకా మీరు కొనేసుకుని కట్టేసుకోవడమే. ఇది బాగుంది ఫినిషింగ్ టచ్. మీరు కట్టుకోకపోతే నేను కట్టేసుకుంటా. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్కి ఎందుకో బోర్డర్స్ ఇవ్వలేదండి. దీనికి వీలైతే నేనైతే దీన్ని ఇచ్చి మళ్ళీ చేయించేస్తాను. ఏదో వర్క్ వద్దేమో, ప్లెయినే కట్టుకోవాలి, చీర అంతా వర్క్ కదా. saree బ్లౌజ్ సింపుల్గానే ఉంటే బాగుంటుందండి. ఈ కలర్స్ ఏంటంటే కాపర్ సల్ఫేటా ఏమంటారు కలర్కి, పింక్, పీచ్, 3 4 కలర్స్, మల్టీ కలర్స్ అండి. చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. ఇది ఇంతలా ఎందుకు నలుపుతుందో radhamma అర్థమైపోయి ఉంటది. అది టస్సర్ మీద లంబానీ వర్క్, ఇది టస్సర్ మీద కాంతా వర్క్ అండి. ఎక్కువ పట్టుకురావాలనిపించింది కానీ నాకు చూడండి అసలు ఈ వర్క్, ఇంకా దీని వర్క్ పేర్లు కూడా ఇంకా ఏవేవో 2-3 చెప్పారు, అన్ని మిక్సింగ్ వస్తాయన్నారు. నేను కొంచెం వీక్ కదా వీటిల్లో, బాగుందా లేదా? చాలా బాగుంది అంతే. ఇది పిస్తా గ్రీన్ అండి, కొంచెం డార్క్ వచ్చింది పిస్తాలో. బ్లౌజ్ ఏం పళ్ళు అంతా ఇలా ఇచ్చారండి, బ్లౌజ్ ఇలా వచ్చిందండి. కాంతా వర్క్ అంటారు కదా, చాలా బాగుందండి ఇది వర్క్. ఇది కూడా మీకు చూడ్డానికి ఇంత రేట్లా అనిపిస్తాయి కానీ అండి, ఇది బ్యాక్ చూసారా, బ్యాక్ సైడ్ ఇలా మొత్తం వేరే టస్సర్ క్లాత్ ని డిజైన్ చేసి, టస్సర్ కాదండి ఇది, రా సిల్క్ మెటీరియల్ తో డిజైన్ పేసింగ్ చేశారు. చీర అంతా పళ్ళు అంతా ఈ రోజెస్ కూడా not work ఏదో అంటారు దీన్ని. దీంతో పాటుగా చిప్స్ అటాచ్ చేశారు. ఈ చీర మొత్తం ఇలా వచ్చిందండి. అది ఆల్ ఓవర్ ఒకటే కలర్ అండి మనకి బ్లౌజు చీర. ఇంకా చాలా ఇది పొట్టు చేతులు పెట్టించుకుని, కాదంటే మనకి వర్క్ దెబ్బతింటదేమో, పొడవు చేతులకి ఇచ్చేటట్టున్నాడు వీడు వర్క్. నెక్ డిజైన్ మన ఇష్టం అండి. ఇదిగో చేతులకి మూడే రోజెస్ లాగా బంచెస్ లాగా ఇచ్చాడు. సో ఇది ఎవరికైనా నచ్చితే ఇది కొనుక్కున్న వాళ్ళు కట్టుకుని ఎలా ఉందో నాకు చెప్పండి, లేదంటే నేను కట్టుకుని మీకు చెప్తాను. ఎందుకంత నవ్వడం అవసరమా అని పెట్టారు. చాలా అవసరం అండి. నవ్వటం ఒక యోగం, నవ్వించటం ఒక భోగం, నవ్వలేకపోవడం ఒక రోగం అని ఎవరో ఎక్కువ మాట్లాడను. మీరాదమ్మా ఏంటేంటో మాటలు వచ్చేస్తున్నాయండి. మా పెళ్ళైపోయి 28 ఏళ్ళు 29 ఏళ్ళు అయిపోతుంది కదా, నువ్వు ఎంత మాట్లాడతావని నీ వీడియోల ద్వారా తెలిసిందని చెప్తున్నారండి డాక్టర్ గారు. నాకు తెలీదు నేను ఇంత మాట్లాడగలను, ఇంత నవ్వగలను. నవ్వటం రాని రాధమ్మ. ఇప్పుడు ఈ క్యాప్షన్ ఓకే దేవుడా. ఇది వర్క్ అండి, tussar embroidery, zari embroidery work అండి ఇదంతా. అసలు చూడండి ఈ ప్రింటింగ్ లో మళ్ళీ ఈ వర్క్ ని ఇలా లాక్కొచ్చాడండి ఎంబ్రాయిడరీ. ఇది క్లోజప్ చేసి చూపించరా, చాలా బాగుందండి ఇది. మధ్యలో ఒక బటన్ లాగా పెట్టి గోల్డ్ కలర్ వేవో దాని చుట్టూ మళ్ళీ చాలా వర్క్ చేశారండి. ఇదంతా ఒక వర్క్, ఇదంతా ఒక వర్క్, మళ్ళీ ఇక్కడేమో గోల్డ్ జరీ థ్రెడ్స్ తోటి ఒక వర్క్. కానీ కనిపించిన డిజైన్స్ లో కూడా మనకి వర్క్ లాగారండి వీళ్ళు. బ్లౌజ్ ఏమో ఇందాక చూపించాను కదా ప్లెయిన్ టస్సరు, సేమ్ చీర అండి, దానికి ఇంత వర్క్ చేశారన్నమాట. రెండు కలర్స్ ఒకటే కాబట్టి ఒకటి మీరు కొనుక్కోండి, ఒకటి నేను కట్టుకుంటా, ఎందుకంటే రెండు నేను కట్టాను కదా. లేదు మక్కల్ని బతమాలతాలేండి, చెప్పాను అన్నారు, చెప్పలేము. పళ్ళు కూడా ఇలా ఇచ్చేసారండి.
టాజిల్స్ ఇచ్చేసారు అంతేనా? బీడ్స్ తోటి సేమ్ పింక్ కలర్ తోటి. ఇది ఒక రేంజ్ అండి. హాసిని దగ్గర ఇంకొక చీర పెట్టాను, అది కూడా నేను హాసిని పాదాల దగ్గర పెట్టాను. ఎందుకంటే ఇవి కడితే అమ్మ మెత్తగా ఉండి ఇలా కిందకి ఇలా పట్టేసుకుంటుందండి బాడీకి అమ్మకి. ఆ 4-5 చీరలు సపోర్ట్ పెట్టాలని నేను కట్టకుండా ఊరికూరికి ఇలా చూపించి ఇలా చూపించి తీస్తాను అనమాట. ఇదొక చీర. ఇంక ఈ రోజుకి ఇదే చీర. ఎక్కువ మాట్లాడకుండా కామ్గా మీ ముందు నుంచి సెలవు తీసుకోబోతున్నా meeradhamma. ఇది పీటా వర్క్ అండి, రైట్ చెప్పేస్తున్నానండి. ఎందుకంటే ఇవి వర్క్ చాలా అసలు చాలా అంటే చాలా సూపర్ కదా. ఇది కూడా నాదే కాదు, కొనుక్కున్న వాళ్ళు కాకపోతే ఎవరు కొనుక్కోనంటే ఎవరికి నచ్చకపోతే. చూసారా, పళ్ళులో స్ట్రైప్స్ బదులు ఇలా రౌండ్స్ వర్క్ అండ్ ఎంబ్రాయిడరీ అండి. ఇది ఎంబ్రాయిడరీ కాదు, పీటా వర్క్ అంటున్నారు కదా, కాదు ఇది ఎంబ్రాయిడరీ అండి. గొలుసు కుట్టుతో రౌండ్స్ బాల్ సర్కిల్స్ వేశారు. tussar ప్రింటెడ్ sarees ఉన్నాయి కదా, జరీ ప్రింటెడ్ sarees మీద ఈ వర్క్ గోల్డ్ జరీ, ఇది కాపర్ కలర్ లో వాడారండి. సన్నటి థ్రెడ్స్ ని గొలుసు కుట్టు కుట్టుకుంటూ మళ్ళీ దీన్ని పీటా వర్క్ అని ఎందుకంటున్నారంటే ఇదిగా వేస్తారండి. అది కూడా మేము చెక్ చేసాము, చాలా లైట్ గా అసలు మనకి ఎక్కడా కూడా తట్టదండి. కొన్నింట్లో మాత్రం బ్యాక్ కూడా రాకుండా వస్తుంది పీటా వర్క్ అన్నది. ఇది అసలు చీర అయితే చాలా బాగుందండి. ఇది trending వర్క్ అంటండి. ఇప్పుడు ఎవరికైనా నచ్చితే ఈ చీరతో ఎండ్ చేసేస్తున్న radhamma. ఫోటో తీసి పెట్టండి ఎవరికైనా నచ్చితే. ముందు మాట వెనక, వెనక మాట ముందు మాట్లాడితే అసలు ఏం మాట్లాడుతున్నాను radhamma అనకండి. ఒకసారి బ్లౌజ్ చూడలేదని చూద్దామని తీసాను. ఇది ఓపెన్ చేయకపోతే వర్క్ గమ్మని ఒకదానికొకటి చిప్స్ కూడా ఉన్నాయి కదా, ఒకదానికొకటి ఇది అవుతాయని ఓపెన్ చేస్తున్నాను. ఇది బ్లౌజ్ అండి. saree మొత్తం పళ్ళు ఏమో మంచి కలర్, ఇది ఏం కలర్ తెలియదు అనుకని మంచి కలర్ అనేసి బాగుంది కాబట్టి. ఇది చీర అంతా. ఇది ఓపెన్ చేసేస్తున్నాను. ఇది పాత చీరలాగే ఉంటదండి. ఇదిగో ఇది ఈరోజు అమ్మ గురించి ఏమైనా చెప్పనా? చెప్పనండి, నేనేం చెప్పను. మన హిందూ ధర్మంలో ఉన్న దౌర్భాగ్యం ఏంటంటే అండి, ఎవ్వడు బాగుపడి వాడిని చెడగొట్టి వాళ్ళు ఎక్కువ ఉంటారండి. పీతల సంత అంటారు కదా, అది మన హిందూ ధర్మంలోనే ఉంది. ఎందుకంటే పీతల సంత అని కథ ఎందుకు వచ్చిందో చెప్తానండి. ఫస్ట్ చాలా మందికి తెలిసే ఉంటుంది, అయినా ఒకసారి చెప్పుకుని నవ్వుకుందాం. పీతలను ఒక గిన్నెలో వేస్తే అంటే ఒక బకెట్లో కానీ ఒక పీత బయటికి వెళ్దామని ఎక్కుతా ఉందనుకో, 10 పీతలు కింద నుంచి లాగేస్తే ఏంటండి. అలాగా మన హిందూ ధర్మంలో ఎవరైనా ధర్మాన్ని బాగు చేద్దామని ముందుకెళ్తా ఉంటే తప్పొప్పులు ఉంటాయి. తప్పు చెయ్యని వాడు ఈ లోకంలో ఎవ్వడూ ఉండడు. అవసరమైతే గాడిదకాళ్ళు పట్టుకోమన్నారు కదా, అంటే మనం బ్రతకడం కోసం న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా మనం బ్రతకడం కోసం ఒక్కొక్కప్పుడు చిన్న చిన్న ఏమైనా చెయ్యాల్సి వస్తే చెయ్యొచ్చు, బ్రతుకు ధర్మం కోసం ఏమైనా చిన్న తప్పులు చేయొచ్చు. దానికోసం ధర్మాన్ని నిలబెట్టడం కోసం వెళ్ళి పెద్దోళ్ళు ఉంటే ఒక పెద్ద మహానుభావుడు ఒక పదవి ఏదో ఇస్తే దానికి కింద కింద వాళ్ళంతా మాకు సపోర్ట్ చేస్తావమ్మా, నువ్వు దేవతవమ్మా, నువ్వు జేజమ్మవమ్మా అంటున్నాడు. ఆడెవడో పెద్ద పెద్ద వీడియోలు చేసి ఏంటి ఆయన సపోర్ట్ చేయడానికి మనమంతా ఎవరు? ఆయన ఒక అమ్మ దగ్గరికి వెళ్ళిపోయే ఒక గొప్ప. ఇంకపోతే ఇంకెవరైనా తప్పు ఇలా ఏమైనా చేస్తున్నా అనుకో, అదిగో ఇది నువ్వు చేసేస్తున్నావు, అదిగో ఇది నువ్వు తప్పు చేసేస్తున్నావు. ఈ అదే నీ మతానికి ఎవరైనా వచ్చి ఏ దేవుడి గుళ్ళోనో ఏ విగ్రహాల్లోనో పగలగొట్టారనుకో మూసుకొని కూర్చుంటారు ఇంట్లో, మాట్లాడరు ఎవరుని. అదే మన ధర్మంలోనే మంచిగా చెప్దామని ఎవరైనా తయారైతే అది తప్పు. ఎవరో పెట్టారండి, అమ్మ వారాహిమాతను పెట్టి పక్కన ప్యాడ్స్ అండి. ఏంటంటే ఆ థంబ్నైల్స్ ఇలా దౌర్భాగ్యం ఏది అంటే ఆ పీతల సంత హిందూ ధర్మంలోనే ఉందండి. మన ధర్మాన్ని నిలబెట్టుకోవడానికి ఒక 10 మంది ముందుకొచ్చి ఏదైనా ధర్మ మార్గంలో ఏమైనా చెప్పేటప్పుడు ఎందుకు నేను మంత్రం గురించి జాగ్రత్తగా సాధన చేసుకోండి అంటే ఆ మంత్రం వికటించేస్తుందంట. ఏం వికటించదు, అమ్మ నామం, అమ్మ నామంతో అమ్మ అమ్మ అనుకుంటూ బ్రతకండి, అమ్మతో తన్మయత్వం చెందుతూ అమ్మ దగ్గరికి చేరిపోదాం అని ఇంత జాగ్రత్తగా చెప్తే ఏం రాసేద్దామా, కూర్చుని పెన్ను పేపర్ చేతిలో ఉంది, లేదంటే చేతిలో ఏమో మొబైల్ ఉంటది, రాయటానికి ఏమో అక్షరాలు వచ్చు, ఇష్టం వచ్చినట్టు. వద్దు, విమర్శించటానికి ముందు మీరు అధర్మాన్ని చూడగలుగుతున్నారా, లేదంటే ఎదిరించగలుగుతున్నారా, చూసి నోరు మూసుకుని ఇంట్లో కూర్చుంటున్నారా? ఆ రెండు క్యాలిక్యులేషన్స్ లోకి తీసుకుని అధర్మ మార్గంలో ఉన్న వాళ్ళని మీరు తప్పు పట్టండి, కానీ ధర్మాన్ని చెప్తూ ఉన్న వాళ్ళ ధర్మంలో మళ్ళీ మీరు ఏవో తప్పులు ఎతకడానికి ట్రై చేయకండి. రాధమ్మ కోపం వచ్చేస్తుంది అనుకుంటాను కదా, కోపం రావట్లేదు, ఏదైనా అడ్జస్ట్ అయిపోయి. ఈ రోజుకి ఇంతే, మిమ్మల్ని నేను సెలవు తీసుకున్న మీ Radhamma. Thank you so much.
అందరికీ నమస్కారము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe Mee Radhamma vlogs. Thank you.